ఈరోజు విద్యార్థి లోకం ఈ విధంగా వీధులంబడి తిరుగు ఎండకు తిరుగుతుందంటే కారణము ఈ విద్యార్థులు ఎంత నష్టపోతున్నారో ఆ యొక్క పాలకులకు తెలియదు. తెలిసినా కూడా పట్టించుకోని విధంగా ఈ కాంగ్రెస్ అసమర్థత వల్ల ఈ యొక్క ఈ సోనియా గాంధీ యొక్క తీసుకున్న నిర్ణయం వల్ల ఈరోజు ఈ యొక్క విద్యార్థి లోకము ఎంతో నష్టపోవడం జరిగింది. అయ్యా మా పరిస్థితి వినండి, అన్నదమ్ముల మాదిరి ఉన్నాము, సమైక్యంగా ఉందాము, ఒక తల్లికి పెట్టి ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డల మాదిరి మనము బతుకుదాము అన్నటువంటి ఉద్దేశంతో సమ అందరూ కలిసి ఉందామనే విజయను వ్యతిరేకిస్తూ మా గోడు వినండి అన్నటువంటి ఈ విద్యార్థి లోకాన్ని చెడు వినను, తెలుగు వినను, తెలుగు మాట్లాడను, తెలుగు చూడను అన్నటువంటి విధంగా ఈరోజు సోనియా గాంధీ గారు అనుసరించ అనుసరించ నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విద్యార్థి జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా ఇప్పటికైనా ఏం మించిపోయింది లేదు, ఇప్పటికైనా ఆపండి ఈ యొక్క మీ నిర్ణయాన్ని, వ్యతిరేకతమైనటువంటి నిర్ణయాన్ని ఆపండి. ఈ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఉన్నటువంటి ఈ విద్యార్థి లోకానికి అందరూ సహకరించండి. మీరు ఇప్పటికైనా కూడా ఏం మించిపోయింది లేదు, ఇప్పటికైనా మీరు ఆలోచించి సమైక్యంగా ఉంచుతారని ఉంచాలని కోరుకుంటున్నాం. లేదైతే ఉంచకుంటే పరిణామాలు వేరేగా ఉంటాయి, ఉద్యమం ఇంకా ఉధృతగా చేస్తామని చెప్పేసి ఈ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగ అధ్యక్షుడు తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.